Namaskaram. Welcome to Trisakti Bhakti YouTube channel.
om గం గణపతే నమః. om ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. నేను మీ గుణబ్రహ్మ సరస్వతి. trisakti bhakti యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ video ద్వారా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం రాహుకేతు సంచారం తరువాత మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాల్ని చక్కగా వివరిస్తున్నాను. అదేమిటంటే, ఇంతవరకు మీనరాశి వారికి రాహు భగవానుడు ఐదవ ఇంట్లో అంటే పంచమ స్థానంలో ఉన్నాడు. అలాగే కేతు భగవానుడు మీకు లాభస్థానంలో ఉన్నాడండి. అయితే ఫిబ్రవరి పదమూడవ తారీఖు తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో పంచమ స్థానం నుంచి సుఖస్థానానికి రాహు భగవానుడు, అలాగే లాభస్థానం నుంచి కర్మస్థానానికి కేతు భగవానుడు సంచారం జరగబోతుంది. ఆ కర్మస్థానంలో కర్మస్థానానికి చెందినటువంటి కర్మకు అధిపతి అయినటువంటి శని భగవానుడు కూడా ఉన్నాడండి. కేతు కూడా కర్మను నిర్ణయిస్తాడండి. అయితే కర్మను నిర్ణయించడంలో శని భగవానుడు మొదటి వాడైతే రెండవ వాడు కేతు అండి. గురు భగవానుడు భాగ్యస్థానంలో ఉన్నాడు. చాలా చక్కగా అమరిందని చెప్పవచ్చు, బహు చక్కగా ఉంది. అయితే ఈ యొక్క విషయంలో ఏ విధంగా పరిగణలోకి తీసుకోవచ్చు అంటే, ఇన్నాళ్ళు తల్లి తండ్రి నుండి మీరు పగలు కక్షలను పొందుంటారండి. ఏంటండి తల్లి ఏంది తండ్రి ఏంది పగలు మా మీద చూపించడం అనుకుంటున్నారా? ఖచ్చితంగా అండి. అంటే కొంతమంది కుటుంబంలో చూడండి, మా నాన్నగారు మమ్మల్ని ఎలేసాడండి, మాకు ఎవరు ఆస్తిపాస్తులు పంచలేదని అంటుంటారు. కొన్ని కుటుంబాలు మా అమ్మ చేసిందండి, చెడగొట్టిందండి, మా చెల్లెలికి అంతా రాయి చేసిందని అంటుంటారు. కొంతమంది కుటుంబంలో అన్నదమ్ముల వల్ల ఇబ్బందులు కలిగి ఉంటారు. ఇలాగ ఈ కుటుంబ వ్యవస్థలో ఉన్నటువంటి పగలు, కార్పణ్యాలు, కక్షలు అన్నీ తొలగిపోతాయండి. ఒక అద్భుతమైనటువంటి ధన ప్రవాహము మీకు రాబోతుంది. ఎందుకంటే పాకిస్తాన్లో గురు భగవానుడు ఉండడం జరిగింది. కర్మస్థానంలో శని భగవానుడు, కేతు భగవానుడు కలిసి ఉండటం వల్ల ఒక విధంగా వృత్తి వ్యాపారాలు చేసేవారికి అద్భుతంగా కలిసి వస్తుంది. దాదాపు వీరికి తీరిక లేనితనంగా అన్ని జరుగుతాయండి. దాదాపు ఇరవై గంటలు కష్టపడవలసి వస్తుందండి. అంటే ఇరవై గంటలు కష్టపడాలంటే ఏమిటి? కష్టపడే కొద్దీ లాభమే కదండి, కష్టే ఫలి. ఎందుకు కర్మస్థానంలో శని భగవానుడు, కేతు భగవానుడు ఇద్దరు ఒకరు కర్మ చేసేవాళ్ళే వీళ్ళిద్దరు కూడాను. అంతేకాకుండా ఈ యొక్క కేతు భగవానుడు జలరాశుల్లో ఎక్కువ ఇష్టపడతాడండి. మీ రాశికి కేతు భగవానుడు చక్కగా పదో ఇంట్లో ఉన్నాడు కనుక మీది జలరాశి అండి. ఎలా జలరాశి?
చెప్పాలంటే కర్కాటక రాశి కానీ అలాగా వృశ్చిక రాశి, మీనరాశులు జలరాశులు అంటారు. కాబట్టి జలరాశిలో ఉన్నటువంటి కేతు భగవానుడు కర్మస్థానంలో ఉన్నాడు కాబట్టి ఖండ ఖండాలు దాటి వెళ్ళి మీరు ఆడ స్థిరమైన నివాసాన్ని కల్పించుకోవడానికి అవకాశం, అంటే విదేశాలకు వెళ్ళడానికి అవకాశం ఉంది. మీరు ఇన్నాళ్ళుగా కోర్టుల ద్వారాను చట్టాల ద్వారాను ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి ఒక పెద్ద రిలీఫ్ అనేది రాబోతుందండి. కొన్ని కేసులు అయితే కొట్టేస్తారు, మీ మీద ఉన్న నిందలు తొలగిపోతాయి. అంటే నిందలు పడుతూ నేర ఆరోపణలు చేయబడినటువంటి మీ పేరును కూడా తీసివేయడం జరుగుతుంది. బహు చక్కగా మారిందండి ఈ మీనరాశి వారికి. అయితే మీరు ఒక విషయాన్ని గమనించాలండి. ఈ మా మీనరాశి వారికి కొన్ని అతీంద్ర శక్తులు ఉంటాయి, ఇంట్యూషన్ పవర్స్ ఉంటాయి. దాన్ని మీరు చక్కగా ఉపయోగించుకోవాలి. మీరు ఉపయోగించుకోరు. ఎవరైనా కష్టపడుతున్నారనుకో వారికి ఇచ్చేస్తారు. మీరు తింటున్న సమయంలో ఎవరైనా వస్తే మీకు లేకపోయినా పర్లేదు వాళ్ళకి ఇచ్చేస్తారు. అలా కాకుండా పనికి మాలిన ధర్మం అంటే ఏమిటి? స్వధర్మం కంటే పరుల ధర్మం పనికిరాదండి. మనం ఉద్ధరించబడిన తర్వాత మనం బాగా గట్టిన ఉంటే ఇతరులు వస్తే మనం సహాయం చేయాలి. కానీ మీరు అతఃపాతాన్ని తొక్కబడుతూ వేరే వాళ్ళకి సహాయం చేయడం అనేది ఒక మంచి గుణమే మీ మీ వైపు చూస్తే, కానీ సమాజం మిమ్మల్ని తక్కువ చూపు చూస్తుంది. ఉన్నదంతా పోగొట్టుకున్నారండి ఊళ్ళో వాళ్ళకి ఇచ్చేసి వీళ్ళు అంటారండి. అందుకని ఈ ఒక్క విషయంలో జాగ్రత్త పడండి. ఇది ఒకటిన్నర సంవత్సరం ఇంక అన్ని బాగున్నాయి, వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఆర్టిస్టులు కూడాను ఎక్కువ కష్టపడవలసిన సమయం ఇది. ఎందుకంటే ఎక్కువ అవకాశాలు మిమ్మల్ని ఎత్తుకుంటూ వస్తాయండి. అది గమనించాలి. ఇల్లు ఏర్పడుతుంది, మంచి వివాహ సంబంధాలు వస్తాయి. వివాహం కాని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అంటే సుదూర ప్రాంతంలో ఉన్నటువంటి బంధువులు మీ ఇంటికి రావడం తరచుగా జరిగి సత్సంబంధాలు అభివృద్ధి పొందుతారు. రెండు ఐదు ఆరుతో పాటు ఒకటి మూడు తొమ్మిది అనే అంకెలను కూడా ఎక్కువ ఉపయోగించండి. ఇంతవరకు మీరు ఆ అంకెలను ఉపయోగిస్తారు, దాన్ని ఆపేసి ఒకటి మూడు తొమ్మిది అంకెల్ని కానీ మీరు ఎక్కువ ఉపయోగించగలిగితే మంచి ఫలితాలు వస్తాయి. మరియు పసుపు మరియు తెలుపు రంగులను ఎక్కువ ఉపయోగిస్తూ రండి, మంచి ఫలితాలతో పాటు ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మరొక శుభవార్త అండి, ముఖ్యంగా వ్యాపారస్తులకి. మేము తిరుపతి పట్టణంలో రేణిగుంటనందు మా యొక్క త్రిశక్తి పూజా మందిర్లో పదమూడవ తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల పంతొమ్మిదిన వ్యాపారస్తులకు అత్యుత్తమైనటువంటి హోమాన్ని నిర్వహిస్తున్నాము. ఆ రోజు రాహుకేతు యొక్క సంచారం జరగబోతుంది. ఇప్పుడు మీకు కేతువు ఏ విధంగానే సంచారం జరిగి మంచి కర్మలో అంటే మీ వృత్తిలో మీ వ్యాపారంలో అభివృద్ధిస్తున్నాడో దాన్ని అంచెలంచెలుగా పెంచుకోవాలనే ఆలోచన, ఒక విధమైన జిజ్ఞాస, కోరిక ఉంటే నేను చేయబోయే ఈ హోమంలో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. దాదాపు రెండు వందల నలభై మంది వ్యాపారస్తులకు మాత్రం ఆహ్వానం పలుకుతున్నాను. ఒకవేళ మీకు అదృష్టం బాగుండి మా video ను చూడగలిగే అవకాశం ఉండి అమ్మవారి యొక్క అనుగ్రహం మీ మీద పడి ఉంటే మా video ను చూస్తూ కింద స్క్రోల్ అవుతున్నటువంటి ఫోన్ నెంబర్కి మాకు వాట్సాప్ నెంబర్ ఉంది కనుక వాట్సాప్కి లింక్ అయ్యి మాతో మాట్లాడండి, ఆ విషయాలు తెలుసుకోండి. పదమూడవ తారీఖు ఒక మహత్తరమైన యోగదాయకమైనటువంటి దాదాపు ఎన్నో వేల సంవత్సరాల తర్వాత జరగబోయే ఈ యొక్క రాహుకేతు సంచారం జరగబోతుంది. అది కూడాను రాహు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత సంచారం జరిగితే అంటే మిథున రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. మిథున రాశి గురించి చెప్పినప్పుడు చెప్పాను. అలాగే కేతు కూడా ఇలాగ జరిగింది. అది ఒకేసారి ఇద్దరు మారడం అనేది ఒక అత్యద్భుతమైనటువంటి గ్రహ చరిత్రలోనే ఇది మొట్టమొదటిది అని చెప్పొచ్చు. దీన్ని ఉపయోగించుకోండి. వ్యాపార అభివృద్ధి కొరకు ఈ హోమంలో పాల్గొనండి. అతి తక్కువ ఫీజుతోనే ఈ హోమాన్ని నిర్వహిస్తున్నాము. ఒకవేళ రావాలంటే ముందే రిజిస్టర్ చేసుకోండి. ఇలాగా మీరు అవకాశాన్ని ఉపయోగించుకోగలిగితే అదృష్టం మిమ్మల్ని తలుపు తడుతుందండి. మరొక video తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. సర్వే జన సుఖినో భవంతు. శుభం భూయాత్.
Thanks for watching this video. For Guruji's appointment, please contact these numbers nine three nine one five six nine six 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 and nine four nine three one five two six six six. Thank you.